Friends, welcome to surendraallagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇట్లా తోటలలో ఇలా తిరుగుతూ ఉన్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే అందరూ ఏమనుకోకండి, ఏంటి సుబ్బు అలా ఉన్నామని. గెడ్డుకు వచ్చినాం ప్రస్తుతానికైతే, గెడ్డు మోపు కూడా కోసేసినాం అనమాట. ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలి కాబట్టి షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఏంటంటే ఇది మాకు బెస్ట్ అనిపించింది, సో మేము ఈ పని చేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మన కళింగ తోట అయితే వేసాం కదా ఫ్రెండ్స్. మన తోట రావడానికి దగ్గర దగ్గరకు వచ్చేసి ఇంకా నిలబడుతుంది.
సో మనకు ఇంకా పూర్తి ఎండలు ఇంకా బాగా అదేంది ఇది ఫిబ్రవరి కదా ఫ్రెండ్స్, ఇంకా రెండు రోజులు ఉంటే ఫిబ్రవరి వస్తుంది.
ముదిరినప్పుడు
మనది మార్చి ఫస్ట్లో అన్న ఫిబ్రవరి ఎండింగ్ కన్నా మన కాయలు వస్తాయి.
మన కాయలు తెగుతాయి అనమాట కటింగ్ అయితే.
సో కానీ ఏంటంటే ఈ మనకు
ఇప్పుడు వచ్చేసి అహోబిలం తిరణాల ఇవన్నీ ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ మా దాంట్లో వచ్చేసి మాకెళ్ళి వచ్చేసి ఎండలు కొంచెం బాగానే పెడతా ఉన్నాయి. సో మళ్ళీ ఏంటంటే మేము కళింగరకాయలు అంటే పుచ్చకాయలు అమ్ముకోవాలని అనుకుంటున్నాం అనమాట. దాని
బిజినెస్ అమ్మడం అంటే అక్కడ ఎక్కడో వేసినారంట ఫ్రెండ్స్, అక్కడి నుంచి తీసుకొచ్చుకొని మనం ఇక్కడ మన అమ్మినాం కదా. సో అలా రోడ్డు మీద పెట్టుకుని అమ్మితే మన మేము అమ్మింది ఒక వారం రోజులు అమ్మింటాం. సో రోజుకు వెయ్యి వెయ్యి రూపాయల కూలీ లెక్క మాకు ఒక ఏడు వేలు దాకా మీకు చెప్పాం కదా, ఐదు వేల నుంచి ఏడు వేల మధ్యలో మిగిలేసింది అనమాట. సో అలా మనకు రోజు వెయ్యి రూపాయలు కూలీ రాకపోని రోజుకు ఒక ఐదు వందల కూలీ వచ్చినా కూడా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు యాభై వేలు పెట్టుబడి పెట్టినాం. అందాజు ఏంటంటే ఇప్పుడు మా దగ్గర ముప్పై వేలు ఉందండి. సో ఇంకొక ఇరవై వేలు ఎవరినైనా అడిగి తీసుకొని సో యాభై వేలు తీసుకొని పోయి ఒక మూడు టన్ను నాలుగు టన్నుల మీద వస్తాయంట.
సో
ఏంటంటే వాళ్ళు టన్ను పదహైదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
పదిహేను వేలు చెప్తున్నారు ఫస్ట్ కటింగ్,
మనకెళ్ళి ఏంటంటే మామూలుగా అయితే మనం ఇక్కడ మన ఊర్లో మనం ఉండేది ఏంటంటే టన్ను ఏడు వేలకు కొన్నాం ఫ్రెండ్స్.
ఏడు వేలు కొన్నాం.
ఇప్పుడు ఎక్కడ అక్కడ చాలా లాంగ్ చెప్పారు, అదేదో కదిరి పక్కనంట, టన్ను పదహైదు వేలు అంట ఫ్రెండ్స్. ఓయమ్మ నాకైతే అసలు జమ్మ అనిపించింది. సో ఈ ఈ కాలంలో పంట పండించుకొని కనీసం ఒక పది టన్నులు పండించుకుంటే లక్ష యాభై వేలు లెక్క వస్తుంది అనిపించింది. కానీ ఏంటంటే ఇంకా ఇప్పుడు అందుకోసం కదా మనం కూడా వేసింది. మనం అట పైకి పంపించంలేండి, మనం అన్ని కోసుకొని వెళ్ళి మనం రోడ్డు మీద కొట్టని
మన సొంతంగా అమ్ముకుంటాం అనమాట, పక్కన వాళ్ళకి అమ్మేది ఏముండదు. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే కొన్ని చోట్ల అడిగినాము టన్ను పదహారు వేలు పదహైదు వేలు. ఫస్ట్ కటింగ్ వచ్చేసి పదహారు వేలు పదహైదు వేలు ఉంది. సెకండ్ కటింగ్ వచ్చేసి పదివేలు తొమ్మిది వేలు ఉందన్నమాట. మనకి ఇక్కడ కొన్ని చోట్ల అడిగితే బెస్ట్గా ఎనిమిది వేలు ఏడు వేలకు వచ్చారు. సో మనం అక్కడికి వెళ్ళి కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి అయితే సురేంద్ర కొంచెం ముందడిగైతే వేశాడు. ఇంకా అంటే నేను కొంచెం పాల లెక్క ఈ నెల ఎగబెట్టేసానులేండి, ఒక పది పదకొండు వేలు పన్నెండు వేలు దాకా. అది వచ్చేసి ఇంకా సురేంద్ర ఎక్కడో ఒక ఇరవై వేలు తీసుకుని అన్నాడు. ఆ ముప్పై వేలు తీసుకెళ్ళి
ముప్పై అయింది, ముప్పైకి తోడు ఇంకొక ఇరవై వేసుకొని యాభై వేసి పోయి ఒక ఐదు టన్నులు తెచ్చుకోవాలి మనం. ఐదు టన్నులు అమ్ముకొని మళ్ళీ దాన్ని మళ్ళీ పెట్టుబడి పెట్టుకొని మళ్ళీ తెచ్చుకోవాలి ఇలా. సో ఇలా ఈ ఎండాకాలం మొత్తం మేమైతే పుచ్చకాయల వ్యాపారం చేయాలని ఫిక్స్ అయినాం ఫ్రెండ్స్.
ఏంటంటే టన్ను.
ఏం లేదు, ఇంకా ఆ రెండు బరగొడ్లకు గడ్డి కోసుకుపోయి వేసినాము ఒక మోపు, ఒట్టిగడ్డి ఒక మోపు వేసినామా, నీళ్ళు తాపినామా, అవి అలాగే ఉంటాయి. మనమైతే కష్టపడితే కొంచెం ఏదన్నా ఇంత డబ్బులు మిగిలించుకోవచ్చు అనే ఉద్దేశం అంతే తప్ప ఏం లేదు.
సో ఏంటంటే ఫస్ట్ కటింగ్ ఎందుకు అంత రేట్ అనుకోవచ్చు. ఫస్ట్ కటింగ్ అంటే ఇంత ఉంటుంది అనమాట సైజు కాయ ఇంత ఉంటుంది, పది పది కేజీల కాయ ఇంత ఉంటుంది అనమాట.
పది కేజీల కాయ ఉంటుంది.
మనం అంత రేటు పెట్టి తెచ్చు అంత బడ్జెట్ మన దగ్గర లేదు కాబట్టి ఈ సైజు కాయ కాడ నుంచి ఈ సైజు కాయ వరకు తెచ్చుకోవచ్చు.
సో ఏంటంటే ఇప్పుడే కొన్ని వ్యాపార అంటే మా ఊర్లో కొంతమందిని అడగాలండి, వాళ్ళైతే నెంబర్లు ఇచ్చారు కాయలు అమ్మే వాళ్ళవి, అంటే వ్యాపారస్తుల నెంబర్, వాళ్ళని అడిగి ఎంక్వైరీ చేసుకున్నాము. సో సురేంద్ర రేపు ఎల్లుండో కొంచెం డబ్బు చూసుకొని వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు, వెళ్ళాలి కూడా, వెళ్ళి ఖచ్చితంగా చేయాల్సిందే ఫ్రెండ్స్. పడుకో ఇంకా నన్ను చూపెట్టి నేను గడ్డి మోపు పెట్టుకుంటా.
సో ఫ్రెండ్స్ మనకి చెట్లు అయితే చచ్చిన చచ్చిపోయినాయి అన్నాం కదా, కొన్ని బాగా డైలీ నీళ్ళు కట్టేసరికి కొన్ని చెట్లు తిరుక్కున్నాయి, కొన్ని మాత్రం చచ్చిపోయినాయి.
కొన్ని తిరుక్కున్నాయి అక్కడ నుండి పైన చచ్చిపోయాయి,
ఆ సాలు మొత్తం చచ్చిపోయింది. ఇక్కడ కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని తిరుక్కున్నాయి.
చచ్చిపోయినాయి, కొన్ని బతికుండాయి.
సో మా మా అదృష్టం
అంటే కొన్ని బతికిన కూడా బెస్ట్ కదా ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా
చెట్టుకి ఒక కాయ రెండు కాయలు వచ్చినా మాకు మేలే కాదు. అక్కడ మొత్తం చనిపోయింది అనమాట, మొత్తం పూర్తిగా ఎండిపోయింది.
ఇది నా మందుల గుట్ట అనమాట. నేను కొట్టే మందులన్నీ ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. ఏమేమి మందులు కొట్టినా ఎక్కడెక్కడ మందులు కొట్టినా అవి అవే అవి.
ఇవన్నీ అవే. నెక్స్ట్ వచ్చేసి మన కల్లి టమాటా తోట. సో ఫ్రెండ్స్ టమాటా అయితే రేట్ ఏం లేదు, నాకైతే దిగులైపోతుంది టమాటా రేటు లేదే అని. వంద వందకు నాలుగు ఐదు కేజీలు టమాటా పళ్ళు.
సో ఇదే అనమాట మేము కోసిన గడ్డి మోపు. ఏం కాదురా అబ్బా, రా పక్కకు రా.
సో ఏంటంటే మేము గడ్డి మందు ఎందుకు కొట్టలేదంటే దీంట్లో గడ్డి మందు లేదు ఆల్రెడీ. దీంట్లో ఒకసారి కలుపు తీపిచ్చినాము. ఎట్ట కల్లింగరకాయలు అమ్ముకుంటాం కదా, ఇంకా రోజు దీంట్లోకి వచ్చి గడ్డి కోసుకోవచ్చు, పది నిమిషాల పని అని గడ్డి అట్టాగే పెట్టేసినాం అనమాట. ఇప్పటి వరకైతే కనుక ఈ సాలు కోసినాం అనమాట బర్రెలకి. చూడండి నీట్గా అయిపోయింది. ఈ సాలు అయితే కోసేసినాము. రేపు నేను లావణ్య వచ్చి ఇవి కోసేస్తాం అనమాట. అట్లా రోజు కొంచెం కొంచెం కోసేసినా మన సార్లు అయితే శుభ్రం అయిపోతుంది ఫ్రెండ్స్. గడ్డి బర్రెలకి వేసినట్టు ఉంటుంది, మాకు ఉపయోగం ఉంటుంది.
ఆఫ్ చేసి చెప్తే
సో ఏంటంటే ఇప్పుడు నేను గడ్డి ఎత్తాలంట, కష్టపడి కోసిన ఫ్రెండ్స్ ఈరోజు. ఏందో నాకు హెల్త్ బాగాలేదన్నాడు.
నాకు ఇప్పుడు కూడా అంత వచ్చినట్టుంది కానీ చెప్పోదాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంక మొత్తానికైతే మన ఏం చేయబోతున్నాం అదే చెప్పాం కదా. ఏం చేస్తుంటాడు ఫ్రెండ్స్, డబ్బులు కాయలు తెస్తాడు, అమ్ముతాడు, మళ్ళీ వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తాడు, మళ్ళీ తెచ్చుకుంటాడు, మళ్ళీ కడతాడు. సో ఆయన కష్టాలు ఆయన పడతా ఉంటాడు. డబ్బుల విషయం అయితే నాకేం తెలియదు. మనం ఇంట్లో ఉన్నామా, ఇంత వంట చేసినామా, పిల్లలకి వేసామా, వాళ్ళని చూసుకున్నామా, ఆయనతో పాటు చేనుకు వచ్చినామా, గెడుగు వచ్చినామా, ఆయన ఏదైనా పని చెప్తే ఆయన కొంచెం హెల్ప్ చేసినామా. సో మన పని ఇది, ఆయన పని ఆయనది. వీలైనంతవరకు అయితే రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళొచ్చు, వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. సో ఎక్కడో అడిగాడంట. అబ్బా
ఏముంది ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మితే నెల లోపల మళ్ళీ వాళ్ళ డబ్బులు వచ్చేస్తుంది, వచ్చేది
అమ్మితే మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళ రిటర్న్ వచ్చేస్తుంది,
రిటర్న్ వచ్చి మనకి మనకు లాభం వచ్చిందంటే మళ్ళీ మనం మనం మనం
మళ్ళీ మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు,
అంతే అంతే కదా మరి.
అంతే ఇంకా.
వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చి కూడా మనం నెక్స్ట్ తిప్పుకోక ఇప్పుడు ఆరు టన్నులు తెచ్చిన ఇసుక తిప్పుకు మూడు టన్నులు వచ్చినా చాలు కదా, దాంట్లో మన కాయలు వచ్చాయి.
ఇదే ఏమో ఫ్రెండ్స్, కష్టానికైతే బాగానే కష్టపడుతున్నాం, బాగానే చేస్తూ ఉన్నాం. లాస్ట్కి చివరికి ఏమవుతుందో చూడాలి. అన్నీ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నా.
కాయ చూడు ఎలాగాసిందో,
అయినాయిపా అవతల టమాటా చెట్లలో పోతున్నాయి కాయలు.
అదుడు అదుడు గట్టి మీద కాయ అది.
అందుకే ఎండాకాలం వస్తే ఈ గట్టంతా శుభ్రంగా అగ్గి పెట్టేసేయాలి, పిచ్చి మంటలు లేకుండా.
నేను ఈ సార్లు వద్దా నిన్న, ఈ సార్లు నేను వద్దా నిన్నే, మీ బావే అన్నాడు. నా ఆటరా ఉంటే ఉంటాయి పోతే పోతాయి కానీ నాటు అన్నాడు.
బావనా మీ అన్ననా?
మీ బావే
మా బావ బావ ఎప్పటికైనా మంచి మాటలు చెప్తాలే.
వచ్చే టాటకాయలు వచ్చే పోతే నాలుగు గింజలు ఏదో పోయేది పెట్టలే అన్నాడు. ఊరికెందుకు వచ్చి కానీ
ఇవి నువ్వు పెట్టుకోకుంటే ఆడ కాయలు వేస్ట్ అవ్వు కదా, మళ్ళా సాలు వేస్ట్ అవ్వు కదా.
అదే మరి
అవన్నీ అతను టమాటా చెట్లలోకి వచ్చినాయి, అన్నీ తిప్పుకోవాలట.
వెళ్ళాలి ఫ్రెండ్స్. సో నేనంటే మినిమం ఒక యాభై వేలు తీసుకుపోయినా కూడా మనకు ఓ మూడు నాలుగు టన్నులను వచ్చాయి కదా, కొంచెం దండికాయలు వచ్చాయి. ఓ పది రోజులు అమ్ముకోవచ్చు అని, మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ తెచ్చుకోవచ్చు.
వచ్చిన లాభంలో మళ్ళీ వెళ్ళి కాయలు తెచ్చుకోవచ్చు.
ఈసారి లాభం కూడా కలుపుకుని తెచ్చుకున్నట్టు దండిగా వస్తాయి. ఇక్కడ ఏంటంటే మనకు ఓలం ఉంది కదా, ప్రతి శనివారం ప్రతి ఆదివారం బాగా జరుగుతుంది ఆ రెండు రోజులు. ఓ ఆదివారం ఏంటంటే అందరు నాన్ వెజ్ ఫ్రీ, ఇక్కడ అందరూ ఎక్కువ నాన్ వెజే, నాన్ వెజ్ తీసుకునే ప్రతి ఒక్కరు కూడా కాయ కొంటారు. సండే దాని కూడా పిల్లలు ఉంటారు ఇక్కడ అని చేస్తున్నా ఫ్రెండ్స్, ఎన్నో చేస్తున్నా, చేస్తూనే ఉంటా. మా బతుకులు మారేంత వరకు తప్పదు. మార్చుకోవాలా, ఎలా కోలా మార్చుకోవాలి, బతుకులు మార్చాలా మారాలా.
నీ బతికేం బ్రహ్మాండంగా ఉంటే
నీకేం తెలిసే ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే ఎన్నిసార్లు ఆలోచించుకుంటాను నేను. పొద్దునే నువ్వు వంద రూపాయలు ఎన్నిసార్లు అడిగినావు చెప్పే, చెప్పు.
అడిగినా ఒక పదిసార్లు అడిగినా కానీ
మళ్ళీ నీకు వంద రూపాయలు ఎన్నికి పదిసార్లు అడిగించుకోవాల్సి వచ్చింది, అది నా పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే బిజినెస్ మొదలెట్టాలనుకుంటున్నాం. ఎలా జరుగుతాయేమో మీ ఆశీస్సుల వల్ల మీ దయ వల్ల బాగా జరుగుతాను దేవుని అయితే కోరుకుందాం. పద పంప
ఇంకా ఇంటికి వెళ్తున్నాం. బర్రెలు వెయిట్ చేస్తూ ఉంటాయి.
పద, మన బావ పెట్టు.
ఎవరో మొన్న మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు, డ్రైవింగ్ బాగా చేశారని.
తువ్వాలు తెచ్చినావా?
ఆనే ఉంది ఇది.
నల్లకొండ వాగుల్లో నా నల్ల గుమ్మ నీడల్లో
నీతో సావాసం అనిలా, అంతేనా?
నీకోసం వీచున్నా నీకై నే వస్తున్నా, నీ పంతం పడతా నేను కట్టకపోతా.
ఏమైంది?
ఓ మోపు ఒక పక్క కొరిగింది పిల్లమా.
ఇంత ఈ దావ మరీ దారుణంగా ఉంది ఫ్రెండ్స్.
ఏపీయచ్చు కదా మేము చెప్పే సిమెంట్ రోడ్డు.
మా అమ్మ రోడ్డు వేయించేంత ఏం లేదు లేడ. మా మా అమ్మ ఏమన్నా ఎమ్మెల్యే అనుకుంటున్నావా లేకుంటే వద్దులే ఇంకా వచ్చాయి. ఇంకా మా అమ్మాయి పని వేసి సంపాదించుకొని తింటుంది, ఆమె ఆడ రోడ్లు పదవి రోజులు ఉన్నలే వేపికుర్రు ఇప్పుడు
పదివేలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టినవి సంపాదించుకునే ట్రై చేస్తారు.
ఎవరైనా అంతే.
నువ్వు కళ్ళకు అడ్డం పెడుతున్నావు.
ఇంకా మా ఆయనకి డ్రైవింగ్ చేసి రావట్లే ఫ్రెండ్స్.
ఆడ రాయి అడ్డం పెట్టుకుని గాని అది కాడ రాయి లేదు, గాని గ్రిప్ లేకపోతే ఎట్టెక్కుతుంది?
ఏడుందాడు రాయి బర్ర బర్ర అనిపించింది.
గున్న పిల్ల లెక్క నిన్ను పెట్టుకొని వెనకల గడ్డి మోపు పెట్టుకొని ఎట్టెక్కుతుంది అనుకుంటున్నావు?
నేను చాలా సన్నగా అయిపోయినాలే, ఇంకా ఏం గున్న పిల్ల అంటావు నన్ను.
సన్నగా అయిపోయినావు నువ్వు. సన్నగా అయిపోయినా కూడా నువ్వు గున్న పిల్లవే. ఇదో గడ్డిడా మన చాలా గడ్డి అయిపోయేసరికి ఈ చాలా గడ్డి వచ్చలే.
ఇది అంకన్న వాళ్ళ ఇల్లు ప్రస్తుతానికైతే అడవిలో. ఏమే
ఏమేమే
అడవిలో అందమైన ఇల్లులు అయితే
ఇప్పుడు ఏమో వచ్చేది ఏమైంది నాకు వాంతికి వచ్చినట్టు ఇది
అంతే ఆన్ చేయలేదే. సో ఫ్రెండ్స్ మన ఊర్లో మా ఊర్లో అయితే కనుక ఈయన మా సైడ్ ఈయన ఒక్కడే అనమాట కందేసింది. టన్ను వచ్చేసి అది కింట వచ్చేసి ఎనిమిది వేలు అంట. ఒకప్పుడు పదివేలు ఉండింది, ఇప్పుడు రేటు తగ్గింది.
బాగానే అయ్యేటట్టుండే, కానీ కాపు తక్కువ ఉంది సొమ్ము. అట్లా కాదు, భూమి వెనకాల రమ్మలు
కిందికి వంగిపోవాలే, కాయ సన్నగా ఉంది అది.
భూమి భూమి ఇది కాయ సన్నగా ఉంది, తక్కువ ఉన్నాయి కాయలు కూడా.